భగవతి శరణం. శ్రీదేవీ భాగవతం రచన సుబ్రహ్మణ్యం పిళ్ళై గిరిధరన్ గారు. వ్యాఖ్యానము శ్రీమతి మిట్టా లక్ష్మి.
యా దేవీ సర్వభూతేషు క్షాంతిరూపేణ సంస్థితా. నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు క్షాంతిరూపేణ సంస్థితా. నమస్తస్యై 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 నమో నమః.
భగవతి దివ్య ద్వీపము. జనమేజయరాజుతో బ్రహ్మాదుల ఉత్పత్తిని గురించి వ్యాసుడు చెబుతున్నాడు. విష్ణువే, బ్రహ్మయే, శంకరుడే ప్రధాన కారకులుగా ఉంటున్నారని చెప్పబడుతున్నాయి. వేద విధులు సర్వేశ్వరుడు సూర్యదేవుడని, జగత్తుకు సృష్టికర్తయని తెలుపుదురు. ఇంద్రుని ప్రధానముగా తలచి యజ్ఞములందు ఆయనను ఉపాసించెదరు. వరుణుని, సోముని, అగ్నిని, వాయువును, యముని, కుబేరు, గణేశుని ప్రధాన దేవతలుగా భావించెదరు. ఆచార్యులు భవానిని సకల మనోరథములను నెరవేర్చునదని నుడువుదురు. దేవీ స్వరూపము సత్వము, రజస్సు, తమస్సు అను ఈ మూడు గుణములకు అతీతమైనది. నిరంజన, నిర్వికార, నిర్గుణ, నిర్లిప్య, నిర్గుణ, అరూప, వ్యాపక బ్రహ్మముల వలననే జగత్తు సృష్టింపబడినదని ఎంతోమంది మునులు చెప్పుదురు. వేదములందు ఉపనిషత్తులందు ఆ బ్రహ్మయే తేజోమయుడని తెలిసి ఉన్నారు. ఆకాశము శ్రీ విష్ణువు యొక్క చరణమని స్పష్టముగా చెప్పబడినది. బ్రహ్మనైనను నేను సర్వత్రా జలమును నిండియుండగా కమలం నుండి ఉద్భవించి తిని ఎక్కడా భూమి కనిపించలేదు. అప్పుడు నేను జలములోనికి దిగి తిని వెయ్యేళ్లు వెతికినా భూమి కనబడలేదు. ఆకాశము నుండి తపము చేయుము అని శబ్దము వినిపించెను. నేను తపమే 1000 సంవత్సరములు చేయగా సృష్టి చేయుము అను వాక్యము ఆకాశవాణి నుండి వినిపించెను. నేను చేయవలసినది ఏమని ఆలోచిస్తుండగా మధుకైటభులను దానవులు నా ఎదుటకు వచ్చిరి. వారు నాతో యుద్ధము చేయమని కోరిరి. నేను భయపడి జలము లోపలికి వెళ్ళగా శేషశాయనుడగు విష్ణువు నాకు దర్శనమిచ్చెను. భగవతి యోగనిద్ర నాకు జ్ఞాపకం వచ్చెను. నేను ఆమెను స్తుతించితిని. భగవతి విష్ణువు యొక్క విగ్రహం నుండి వెలువడి అచింత్య రూపధారిణి అయి ఆకాశమునందు విరాజమానురాలై ఉండెను. శ్రీహరి మధుకైటభులతో 5000 సంవత్సరములు భయంకరమైన పోరు సలిపెను. అప్పుడు ఆ దైత్యులు మరణించిరి. అప్పుడు నేను విష్ణుదేవుడు మాత్రమే అచట ఉంటిమి. అప్పుడు రుద్రదేవుడు కూడా ప్రకటుడయ్యెను.
మా మువ్వురితో ఆ ఆద్యాశక్తి బ్రహ్మ విష్ణు మహేశ్వరులారా, సృష్టి స్థితి సంహారములు మీ కార్యములు. మీ సామర్థ్యముతో నాలుగు విధములైన ప్రజలను సృష్టింపుడు అనగా బ్రహ్మ దేవితో, తల్లి, మేమెట్లు ప్రజలను సృష్టించుట మొదలగు కార్యములను చేయుటలో సఫలతను పొందగలము అనగానే భగవతి వెంటనే మమ్ములను చూచి చిరునవ్వుతో ఉండగానే ఒక చక్కని విమానము ఆకాశం నుండి దిగివచ్చెను. దేవతలారా, నిర్భయులై స్వేచ్ఛగా ఈ విమానమును ప్రవేశింపుడు. బ్రహ్మ విష్ణు రుద్రులారా, నేడు నేను మీకొక అద్భుత దృశ్యమును చూపెదను అని చెప్పగానే రత్న ఖచిత విమానమును అధిరోహించి మేము విశ్రాంతిగా కూర్చుంటిమి. దేవి తన సామర్థ్యముతో విమానమును ఆకాశమునందు ఎగురునట్లు చేసెను. ఆ విమానము ఒక అపరిచిత స్థలమునకు వెళ్ళెను. స్త్రీ పురుషులు, పశువులు, పవిత్ర నదులు, సెలయేర్లు, వాపీకూప తటాకములు, నీటి సరస్సులు అచట అసంఖ్యాకములుగా నుండెను. ఆ తరువాత మరో సుందర ప్రదేశమునకు చేరుకుంటిమి. అచట పారిజాత వృక్షములు, కామధేనువు, ఐరావతము, అప్సరసలు, యక్షులు విహరించుచుండిరి. ఇంద్రుని కూడా మేము చూచితిమి. శచీదేవి కూడా విద్యమానమై ఉండెను. వరుణుడు, కుబేరుడు, యమధర్మరాజు, సూర్యుడు, అగ్ని మొదలగు దేవతలు కూడా యుండిరి. ఆ దివ్య విమానమున దివ్యధామమగు బ్రహ్మలోకమునకు చేరితిమి. అచట సకల దేవతలు, సకల వేదములు తమ తమ అంగములతో సభయందు కూర్చుని ఉండెరి. శంకరుడు విష్ణువు నాతో, చతురానన, అవినాశియగు ఈ బ్రహ్మ ఎవరు అని అడిగిరి. ఆ దివ్య విమానము మళ్ళీ కైలాస శిఖరమును చేరెను. అక్కడ త్రినేత్రధారి భగవంతుడు శంకరుడు నందిపై కూర్చొని ఉండెను. శంకరునికి ఇరువైపులా గణేశుడు, కార్తికేయుడు అనుపమ శోభాయమానులై ఉండిరి. అక్కడ శంకరుని ఇతర గణములను చూచిన మేము ఆశ్చర్యమునకు లోనైతిమి. ఆ దివ్య విమానము వైకుంఠలోకము చేరెను. అక్కడ శ్రీహరి విరాజమానుడై ఉండెను. పీతాంబరుడు గరుడుని మీద విరాజమానుడై ఉండెను. లక్ష్మి చామరము వీచుచుండెను. ఇంతలో వాయువేగమున ఆ విమానము అచటి నుండి బయలుదేరెను. మధుర జలములు గల సముద్రము, ఒక ద్వీపము, వనములు, పక్షులు, సుందరము మంచములు ఉన్న చోట ఆ దేవి భగవతి భూషణములు ధరించియుండెను. అసంఖ్యాకులగు సాధకులు హ్రీం అను మంత్రమును జపించుచుండిరి. ఆ దేవిని చూచి మేము ఆశ్చర్యమగ్నులమైతిమి. ఈ సుందరి ఎవరు? ఈమె పేరేమి? ఈ దేవిని గురించిన విషయము మాకు తెలియనే తెలియదు. అప్పుడు విష్ణు భగవానుడు చారుహాసిని యగు భగవతిని చూచి వివేకపూర్వకముగా ఆ దేవి భగవతి జగదంబికయని నిర్ణయించెను. ఈమెయే సంపూర్ణ ప్రకృతి. ఈమెను విశ్వేశ్వరి, వేదగర్భ, శివ అని పిలువబడును. తాపసులకు మాత్రమే కళ్యాణ స్వరూపిణి భగవతి యగు భువనేశ్వరి దర్శనము లభించును.
రాగులైన వారికి ఆ దేవి దర్శనము లభించదు. ఈ ఆదిశక్తి మహామాయ, సమస్తమునకు అధిష్టాత్రి దేవి. ప్రళయార్ణవమునందు నాకు దర్శనమొసిగినది ఈ దివ్యాంగనయే. నేను శిశువు రూపమున ఉంటిని. వటపత్రమునందు దృఢమైన శయ్యను నిర్మించెను. దానిమీద పరుండి కాలి బొటనవేలును కమలము వంటి నోటిలో వేసుకుని చప్పరించుచుంటిని. నా అంగములన్నయు మిగుల కోమలములై ఉండెను. నేను బాలకుడనై నిద్రించుచుంటిని. ఆ జననియే ఈ దేవి. ఈమెను చూచి నాకు మునుపటి విషయము జ్ఞాపకం వచ్చినది. ఈమె మనందరకును తల్లి. ఈ విషయమున నాకు తెలిసిన దానిని, నేను అనుభవించిన దానిని మీకు తెలిపెదను అని విష్ణువు చెప్పెను. త్రిమూర్తులు జగదంబ స్తుతి. మనము భగవతి చరణోపాసన యందు లగ్నమయ్యదము అని విష్ణువు చెప్పగానే బ్రహ్మ, శంకరుడు మువ్వరము ద్వారం వద్ద విమానము దిగితిమి. ఆ దేవి మమ్ములను ద్వారం దగ్గరనే స్త్రీలుగా చేసెను. ఒకరినొకరు చూచుకొనగా మా రూపములు స్త్రీలుగా పరిణమించెను. అచటనే ఒక పాదపీఠము కనిపించినది. నేను, విష్ణువు, శంకరుడు మువ్వరము అచటనే ఆగిపోతిమి. భగవతి నఖమునందే నాకు స్థావర జంగములు, సమస్త బ్రహ్మాండము, బ్రహ్మ, విష్ణువు, రుద్రుడు, వాయువు, అగ్ని, యమధర్మరాజు, సూర్యచంద్రులు, వరుణ కుబేరులు, త్వష్ట, ఇంద్రుడు, పర్వతములు, సాగరములు, నదులు, గంధర్వులు, అప్సరసలు, విశ్వావసులు, చిత్రకేతుడు, శ్వేతుడు, చిత్రాంగదుడు, నారదుడు, తుంబరుడు, హాహా, హుహులుడు, అశ్విని కుమారులు, వసుగణములు, సిద్ధులు, సాధ్యులు, పితరులు, సమూహములు, శేషుడు మొదలు సకల నాగరాజులు, కిన్నెరలు, ఉరగులు, రాక్షసులు, వైకుంఠ బ్రహ్మలోకవాసులు, పర్వత శ్రేష్ఠుడగు కైలాసుడు వీరందరూ కనిపించిరి. శ్రీవేషమున పరిణితి చెందిన విష్ణువు భువనేశ్వరి దేవిని స్తుతించెను. విష్ణువు భగవతికి పదే పదే వందనం తెలుపుతూ సృష్టి స్థితి సంహార అనుగ్రహ తిరోభావములను 5 కార్యములను చేయు భగవతి భువనేశ్వరికి వందనములు. ఈ జగత్తు యొక్క సృష్టి సంహారములకు హేతువు నీవే. 16 మరియు 7 తత్వములతో నీ విగ్రహము సుసంపన్నమైనది. నీ శక్తి లేనిదే ఏ వస్తువును తన రూపమును భాసించదు. నీ ప్రభావమున సకల జగత్తును సంతోషపరుచుటకు సదా నిమగ్నులై యుందువు. మాత, మమ్ములను మధుకైటభులను బారి నుండి నీవు రక్షించితివి. మేము కోట్ల కొలది దివ్య దృశ్యములను నీ వలననే చూడగలిగితిమి. భవానీ, ఇది ఎంతయు నీ కృపా విశేషమే. భగవతి, నీ శక్తి చేత సంపన్నమగుటచే సూర్యుడు జగత్తును ప్రకాశింపజేయును. కీర్తి, కాంతి, కమల నీ నామములే. వేదముల సంఖ్య విషయమునకు గాయత్రివి నీవే. స్వాహ, స్వధా, భగవతి, ఓం అను రూపములు నీవే.
నీవు సకల మనోరథములు సిద్ధింపజేయుదువు. విష్ణువు ఇట్లు స్తుతించెను. భగవతి నీ శక్తి చేత సంపన్నమగుటచే సూర్యుడు జగత్తును ప్రకాశింపజేయును. కీర్తి, కాంతి, కమల నీ నామములే. వేదముల సంఖ్య విషయమునందు వేదముల ముఖ్య విషయమునకు గాయత్రివి నీవే. స్వాహ, స్వద, భగవతి, ఓం అను రూపములు నీవే. నీవు సకల మనోరథముల సిద్ధింపజేయుదువు అని విష్ణువు స్తుతించెను. శంకరుడు, దేవి, విష్ణువు నీ నుండియే ప్రకటితుడయ్యెను. బ్రహ్మ కూడా నీ బాలకుడే. శంకరుడైన నన్ను ఆవిర్భవింపజేసినది కూడా నీవే. పృథివీ, నీరు, తేజము, వాయువు, ఆకాశము ఈ ఐదు సగుణ తత్వములతో జగత్తు స్వయముగా ఉత్పన్నము కాగలదు. మాత, బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల రూపమును ధరించి నీవే సృష్టి రచనను చేసెదవు. ప్రపంచ సృష్టి స్థితి సంహారములు చేయుటకు నీ గుణములు సదా సమర్థవంతములగును. ఈ మూడు గుణములచే ఉత్పన్నములైన మేము బ్రహ్మ, విష్ణు, శంకరులము నియమానుగుణంగా కార్యములు చేసెదము. తల్లి, నీ చరణ కమల ధూళిని సేవించుట వలన అత్యంత శీఘ్రముగా సంసార సాగరం నుండి ఉద్ధరణ జరుగును. దేవి, దయతలచి నాకు పవిత్ర నవార్ణవ మంత్రమును ఉపదేశించి అనుగ్రహింపుము. శంకరుడు స్తుతించగా భగవతి జగదంబిక నవార్ణవ మంత్రమును స్పష్టముగా ఉచ్చరించెను. దానిని విని మహాదేవునకు అపరిమిత ఆనందము కలిగెను. బ్రహ్మ ఆ నవాక్షర మంత్రమును జపించను ఆరంభించెను. బ్రహ్మ ఆ తల్లితో, నీవు నన్ను బ్రహ్మ పదవి యందు నియమించితివి. నా ద్వారా అండజ, పిండజ, స్వేదజ, ఉద్భిజముల నుండి నాలుగు విధములైన ప్రాణులు రూపొందింపజేసితివి. మాత, ఎప్పుడైనను ఏ నెపంతోనైనను నీ నామము ఉచ్చరించగలిగినచో ముక్తి సంభవమగునని వారికి తెలియదు. ఆదిదేవుడు భగవంతుడు విష్ణువు నీ తోడు లేనిది ఏమియూ చేయజాలడు. ఏకమే వాద్వితీయం బ్రహ్మ అని వేదము చెప్పుచున్నది. అయితే మరి ఆ ఆత్మస్వరూపము నీవేనా, లేక ఇంకొక పురుషుడెవరైనా ఉన్నారా అను నా సందేహము నివృత్తి చేసి నన్ను కృపజూడము. నీవు స్త్రీవా లేక పురుషుడవా? ఈ విషయము నాకు విపులముగా వివరింపుము అని కోరెను.
ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.